నల్గొండ జిల్లా కేంద్రంలోని చర్లపల్లి వద్ద ఉన్న విపస్య పాఠశాల, అలాగే మీర్బాగ్ కాలనీలో ఉన్న నల్గొండ పబ్లిక్ పాఠశాలలో నీట్ పరీక్షా కేంద్రాల ఏర్పాటుకై మౌలిక వసతులను సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాటి సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని చర్లపల్లి వద్ద ఉన్న విపస్య పాఠశాల, అలాగే మీర్బాగ్ కాలనీలో ఉన్న నల్గొండ పబ్లిక్ పాఠశాలల్లో నీట్ పరీక్షా కేంద్రాల ఏర్పాటుకై మౌలిక వసతులను సోమవారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాటి సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. నల్గొండ జిల్లాలో 5 నీట్ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయనుండగా, ఈ పరీక్షా కేంద్రాలలో నీట్ అభ్యర్థులు పరీక్షలు రాసేందుకు అవసరమైన టేబుళ్లు, వెంటిలేషన్, టాయిలెట్లు తదితర మౌలిక సదుపాయాలను జిల్లా కలెక్టర్ పరిశీలించగా, పట్టణంలోని ఎస్పీఆర్ నారాయణ, అరబిందో తదితర పాఠశాలను సైతం పరిశీలించాలని ఆర్డీఓను ఆమె ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వై అశోక్ రెడ్డిపై 3 పాఠశాలలను తనిఖీ చేసి అక్కడ ఉన్న మౌలిక సదుపాయాలను పరిశీలించారు. కలెక్టర్ వెంట Nalgonda RDO Y Ashok Reddy, DEO Bhikshapathi, NEET పరీక్షల లైజనింగ్ ఆఫీసర్ పార్థసారథి తదితరులు జిల్లా కలెక్టర్ వెంట ఉన్నారు.